నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం రాజకీయ వేడి, పార్లమెంట్ హీట్ కొనసాగుతోంది. రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా 14 పార్లమెంట్ గెలవాలని లక్ష్యం పెట్టుకున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో వరంగల్ ఎంపీ సెగ్మెంట్ మీద ప్రస్తుతానికి పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది, పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి, కుల వివాదం తెర మీదకి వచ్చింది. అయితే కడియం శ్రీహరి కూతురుగా ఉన్నటువంటి కడియం కావ్య కుల వివాదం ఏంటి, కుమార్తె పెళ్లి ఇంకా పెద్ద రచ్చ ఎందుకు జరుగుతోంది, కడియం శ్రీహరిని రాజకీయంగా దెబ్బ కొట్టడానికే ఆయన కులం, కూతురు వివాహం పైన మందకృష్ణ మాదిగ, తాటికొండ రాజయ్య ఆరోపణలు చేస్తున్నారా అంటే వాస్తవానికి జిల్లాలో ఇది పెద్ద వివాదంగా మారింది. ఒక రకంగా కడియం శ్రీహరిని దెబ్బ కొట్టేందుకే ఈ తరహా రాజకీయ విమర్శలు చేస్తున్నారనేది కూడా అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే వరంగల్ రాజకీయాల్లో ముగ్గురి మధ్య ఇవాళ ప్రస్తుతం మాటల యుద్ధం నడుస్తోంది. ఇద్దరు రాజకీయ పార్టీ నేతలు అయితే మరొకరు ఉద్యమ నాయకుడు అని చెప్పాలి. అయితే ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ, అట్లాగే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజయ్య కలిసి ఇవాళ సీనియర్ నాయకులు కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్యను టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు వరంగల్ ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే పార్లమెంట్ ఎన్నికల వేళ కడియం శ్రీహరిని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి తండ్రి రిజర్వేషన్, అట్లాగే కూతురు వివాహం పైన కూడా ఇవాళ మందకృష్ణ మాదిగ, రాజయ్య ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో కావ్య వరంగల్ పార్లమెంట్ Congress అభ్యర్థిగా బరిలో ఉంది. వీరి ఆరోపణలు కావ్య ఓటమికి కారణమవుతాయా అనే చర్చ బలంగా వినిపిస్తోంది. అయితే కడియం శ్రీహరి రాజకీయ భవిష్యత్తు పైన పెద్ద దెబ్బ కొడతాయా అనే అంశం మీద ఇవాళ ప్రధానంగా లోతుగా విశ్లేషణ చేసుకుంటే, అయితే వరంగల్ పార్లమెంట్ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో కడియం శ్రీహరి కూతురు కావ్య వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నటువంటి పరిస్థితి. అది ముఖ్యంగా Congress పార్టీ, అధికార Congress పార్టీ నుంచి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ వరకు బాగానే ఉన్న కడియం శ్రీహరి కులం పైనే ఇవాళ ప్రధానంగా రాజకీయాల్లో రచ్చ జరుగుతోంది, చర్చనీయాంశంగా మారుతోంది. సో ఇక కడియం శ్రీహరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదని ఎన్నికల వచ్చిన ప్రతిసారి కూడా కడియం శ్రీహరి పైన ఆరోపణలు ఇట్లాంటివి వస్తూనే ఉన్నాయి. ఇలా కడియం శ్రీహరి రాజకీయ ప్రస్థానం మొదలైనటువంటి నాటి నుంచి కూడా ఇది కొనసాగుతూ వస్తోంది. కడియం ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, జయాపజయాలు కొంత సాధారణమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కుల ప్రస్తావనలు తీవ్ర స్థాయికి వెళ్ళాయని ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్, ఎంఆర్పిఎస్ కడియం శ్రీహరి ఉమ్మడి శత్రువుగా ఇవాళ మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే కడియం శ్రీహరి రాజకీయ చిరకాల ప్రత్యర్థి అయినటువంటి తాటికొండ రాజయ్య, కడియం శ్రీహరి శిష్యుడిగా ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగలు ఇవాళ కడియంను అక్కడ రాజకీయాల్లో టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు. సో వీరంతా కడియం శ్రీహరి ఎస్సీ కాదని, తండ్రి ఎస్సీ కానప్పుడు కూతురు ఎలా ఎస్సీ అని కూడా ఇవాళ ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక వీరి ఆరోపణలకు కడియం శ్రీహరి సైతం కౌంటర్ ఇస్తూ ఇవాళ రాజకీయంగా కొంత వేడిని రాజేస్తున్నారు. ఇక ఎస్సీ అని చెప్పుకుంటూ మాదిగలను మోసం చేస్తున్నటువంటి కడియం శ్రీహరి ఆయన కులం ఏమిటో చెప్పాలని కూడా ఇవాళ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో ఉన్నాయి. అయితే ఈ ఆరోపణలు కాస్త వ్యక్తిగత విమర్శలకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిత్యం మీడియా ముందు ఈ ముగ్గురు నేతలు కడియం శ్రీహరిని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే కడియం కావ్య తన వారసురాలుగా రావడం కోసమే బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా ఇవాళ వరంగల్ ఎంపీ టికెట్ కోసం Congress పార్టీలో చేరి ఇప్పించుకున్నారనే చర్చ కూడా శ్రీహరి మీద లేకపోలేదు. అయితే రాజకీయ పరిణామాల దృష్ట్యా కడియం శ్రీహరి ఆయన కూతురు కావ్య Congress లో చేరి ఇక్కడ కూడా కూతురుకు టికెట్ ఇప్పించుకోవడంతో పాటుగా కడియం శ్రీహరి కొంత ముప్పేట విమర్శలు కూడా ఇవాళ ఎక్కువైనట్టుగా చెప్పుకోవచ్చు. అయితే కడియం శ్రీహరి కొంత కులంతో పాటుగా కూతురు ముస్లిం వ్యక్తిని వివాహం చేసుకోవడం, ఇద్దరిపైన కూడా ఇవాళ మందకృష్ణ మాదిగా, తాటికొండ రాజయ్య, కొంత అడప దడప ఆరూరి రమేష్లు కూడా ఇవాళ ఆరోపణల దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో కావ్య ముస్లిం యువకుడిని వివాహం చేసుకోవడంతో కొంత రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారా, మరోవైపు ముస్లిం పద్ధతిలోనే లేకుంటే హిందూ పద్ధతిలో జరిగిందా, ఏ పద్ధతిలో పెళ్లి చేసుకుందో కూడా చెప్పాలని కూడా ఇవాళ వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఆరోపణలు ప్రత్యేకంగా కొంత రాజకీయంగా కొంత కల్లోలాన్ని రేపుతున్నాయి వరంగల్ రాజకీయాల్లో. సో ఇక కడియం కావ్య గెలుపోటముల పైన కూడా ప్రత్యర్థి ఆరోపణలు పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అనే విశ్లేషణ కూడా ప్రధానంగా వినిపిస్తోంది. సో కడియం శ్రీహరి కులం పైన 20 ఏళ్ళుగా ఆరోపణలు ఉన్నాయి. ఇన్ని రోజులు కడియంకి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. ఇక కూతురు కొత్తగా రాజకీయాల్లోకి తెరంగేట్రం చేసినా ఆమె వివాహం పైన ఆరోపణలు వెల్లువెత్తడంతో ప్రధానంగా అది ఇవాళ రిజల్ట్స్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం లేదు. స్టేట్ అంతా Congress పార్టీ వేవ్ నడుస్తుంది. మరోవైపు భారతదేశంలో ఎవరు ఎవరిని వివాహం చేసుకుని ఇవాళ చిన్నవాని నుండి సర్టిఫికెట్ ప్రకారం ఏ కులం వర్తిస్తుందో కూడా అదే వర్తిస్తుంది. అయితే కావ్య ముస్లిం వ్యక్తిని వివాహం చేసుకున్నప్పటికీ కూడా కొంత ముస్లిం పద్ధతిలోనే నికా చేసుకుంటే ఎస్సీ రిజర్వేషన్ వర్తించదనేది కూడా మందకృష్ణ ఆరోపణ. అయితే కడియం శ్రీహరి మాదిగలకు అన్యాయం చేశాడని కావ్య ముస్లిం అని మందకృష్ణ, తాటికొండ రాజయ్య, ఆరూరి రమేష్లు ఆరోపణలు చేస్తూ గెలుపోటములపైన ప్రభావం చూపే అవకాశం లేదనేది కూడా కొంత విశ్లేషకులు అయితే కొంతమంది భావిస్తున్నారు. మరోవైపు పార్టీ బలాబలాలు ఇవాళ రిజల్ట్స్ పైన ప్రభావం చూపుతాయి. Congress పార్టీ బలంగా ఉంది కాబట్టి ఆరోపణలు పరిగణలోకి రావు అనే ఒక వాదన కూడా ఉంది. ఓటర్ల పైన పెద్ద ప్రభావం చూపకపోవచ్చు అనే ఒక అంచనా ఉంది. అంతేకాదు భారతదేశంలో మహిళల పట్ల గౌరవం ఉంటుంది. ఖచ్చితంగా కావ్య విషయంలో ఈ భావన ఉన్నా పెద్దగా ఓటింగ్లో ఇది ఇంపాక్ట్ ఉండే అవకాశం లేదనే వాదనే ప్రధానంగా ఇవాళ అక్కడ రాజకీయాల్లో ఉన్నటువంటి విశ్లేషణ. For more videos please watch hashtag.